అంతర్జాతీయ బ్రాండ్ షోలు, మోడల్స్ క్యాట్వాక్లకు Hyderabad కేరాఫ్ అడ్రస్గా మారింది. భారత్లో ఫ్యాషన్కు ఐకాన్ సిటీగా ముంబై ఉండేది. కానీ ఇప్పుడు అందరి చూపు Hyderabad పైనే. బ్రాండ్ ప్రమోషన్ అయినా, స్టార్ డిజైనర్ కాస్ట్యూమ్స్ అయినా పబ్లిసిటీ చేయాలంటే సిటీలో ఫ్యాషన్ షో నిర్వహించాల్సిందే. తెలంగాణ బ్రాండ్ ఇక్కడి టాలెంట్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లేందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా ఫ్యాషన్ షోలను నిర్వహిస్తుంది.
ఇప్పటికే IT hub, badminton హబ్గా పేరొందిన భాగ్యనగరం ఇప్పుడు ఫ్యాషన్ ఐకాన్గా మారిపోయింది. ప్రస్తుతం ముంబైకి మించిన ఫ్యాషన్ షోలు మన Hyderabad లోనే జరుగుతున్నాయి. టాలీవుడ్, బాలీవుడ్ నటీనటులతో పాటు స్పోర్ట్స్ స్టార్స్ కూడా సందడి చేస్తున్నారు. సిటీలో ఫ్యాషన్పై అవగాహన కలగడం, ఫ్యాషన్ డిజైనింగ్తో పాటు మోడలింగ్పై అమ్మాయిల్లో ఆసక్తి పెరగడం, మల్టీనేషనల్ బ్రాండ్లు తమ స్టోర్లను Hyderabad లో స్థాపించారు. దీంతో ఇక్కడ రెగ్యులర్గా ఫ్యాషన్ షోలు జరుగుతూనే ఉన్నాయి. మ్యాక్స్ లైఫ్ స్టైల్, షాపర్ స్టాప్ వంటి రీటైల్ క్లాత్ స్టోర్స్తో పాటు హై లైఫ్ ఎగ్జిబిషన్, జ్యువెలరీ ఎక్స్పోలను మోడల్స్తో ర్యాంప్ వాక్ చేయిస్తున్నారు ఆర్గనైజర్లు. ఫ్యాషన్ డిజైనింగ్ కాలేజీలు కూడా ఫ్రెషర్స్ డే, యాన్యువల్ డే సందర్భంగా ఫ్యాషన్ షోలు నిర్వహిస్తూనే ఉన్నారు. ఫ్యాషన్ డిజైనింగ్ స్టూడెంట్స్ రూపొందించిన డిజైన్స్ ని ప్రమోట్ చేస్తున్నారు.
We're very excited to be here for Kalki. It's their first standalone show and they've done a great job. It's a made in India brand and uh, excited to walk here. We're excited with the collection and uh, I think we look good. <laughs> It's tremendous. I think they're leading the movement for pan-India films and they're doing world-class work, I would say. Uh, and uh, for me, I have a lot of memories in Ramoji Rao Film City because I've been here when my father was shooting. I've been here when I have shot so many films here. And truly, if you want to make larger than life scale films, you have to come to Hyderabad.
Ramp walk చేసేవారిలో వివిధ రాష్ట్రాలకు చెందిన మోడల్స్ తో పాటు తెలుగమ్మాయిలు కూడా ముందున్నారు. గతంలో ఫ్యాషన్ ఇండస్ట్రీపై నెగటివిటీ ఎక్కువగా ఉండేది. పేరెంట్స్ పంపించాలంటే భయపడే వాళ్ళని ఇప్పుడు అలాంటి సమస్య లేదంటున్నారు మోడల్స్. ఫ్యాషన్ ఇండస్ట్రీలోనూ అక్కడక్కడ ఇబ్బందులు వస్తూనే ఉంటాయని, తమకున్న ఆసక్తితో వాటిని తట్టుకొని ఫ్యాషన్ ఇండస్ట్రీలో రాణిస్తున్నామన్నారు మోడల్స్.